ఇడిచిపెట్టి పోయా ముసలిది. రోజు వండి పెడుతుండే. ఏం చేస్తా పోయా. సరేలేవా, బాగుండు. నువ్వు పోతీవి, నాకెవరు కూడు పెట్టేవాళ్ళు కూడా లేరే. ఏమో అందరికి పంచంటివి బొరుగులు. ఏం చేయాలబ్బా, ఎవరికి పంచాలా? ఏం బాగా కూడు, రోజు పొద్దున టిఫిన్, మధ్యాహ్నము యాదో చేసి పెడుతున్నావు, లటక్కని బా. యా బొరుగులు మిలిగినాయి. సరేలేవా, బాగుండవు నువ్వు, నన్ను ఇడిచిపెట్టి పోతీవి. సరే సరేలే, ఎవరికన్నా ఎవరికి మా పోతా పోతా చెప్పి పోతీవి, నా మింది చిన్న బొరుగులు ఇద్దరికన్నా పంచురా అంటివి. యాడుందో ఏమో, ఎవరున్నారబ్బా పంచేకి? ఎవరు తింటారు ఈ కాలం పీనికల మీద ఈ చిన్న బొరుగులు? ఏమో చెప్పకూడదు, పంచాలి అంతే. పా, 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 పంచుదాం. ఏం చేస్తావు?
లేక పూర్తి చిక్కిపోయినావు కదా, ఏమే మళ్ళీ అది గృహప్రవేశం అయిందా?
అయిపోయినాయి. ఇంకా అన్నీ అయిపోయినాయి కానీ.
ఎంత ఖర్చు వచ్చా?
సుమారుగా ఎంత వాళ్ళకే తెలుసు, నాకు లెక్కలేదులే.
ఆ.
అయితే సుమారుగా ఓ లక్ష పైన ఉంటుంది.
లక్ష పైన అయిందా?
గృహప్రవేశానికి అంత ఉంటుంది.
నమస్తే సార్.
నమస్తే బా.
నమస్తే సార్.
ఎవరు?
ఇట్లా పోయింటి. అబ్బా, చాలా దూరం నడుచుకుంటూ వస్తే.
యాడికి పోయింటివి?
పోయింటి గుడికి అట్లా.
గుడికి పోయింటివా?
పోయేసి.
అవునులే. ఇక్కడ?
ఈ లోపలికి ఉందిలే.
అవునా? అక్కడ ఉండాలిలే అదొకటి.
పట్టండి బొరుగులు తిను.
కొండప్ప దేవుడు.
ఏమి?
ఏం ఊరికే కూర్చున్నారు?
ప్రసాదమా?
ఏమో తినుకుంటుండే ప్రసాదము. ఏముంది?
ఏం బొరుగులు ఇవి?
తిను, తిను, తిను. పటపా.
ఆ దేవుడు దేవుడు పెట్టినట్టలా.
ఆ దేవుడికి పెట్టినాడంట.
దేవుడు తింటుండాలి అంతే ఇంకా. ఏమి, నాది మనసు ఎట్లా అంటే గిన, ఏదైనా తినేది ఉంటే చేతిలో 10 మందికి పంచాలని నా.
ఓహో.
అట్లా నాది.
మంచిదిలే, మంచిది.
తినండి. బాగున్నాయా బొరుగులు వేడి వేడిగా?
ఫస్ట్ క్లాస్ ఉన్నాయి బా.
బాగున్నాయా?
బాగున్నాయి.
నాది ఏమంటే గిన, ఇదే పక్కనూరు నాది. ఇట్లే పోతుంటే మీరిద్దరు కనపడరు నాకి. నేను తినుకుంటా వస్తుంది దారంబడి. ఇంక దండిగా మిలిగినాయి, ఏం పాడేస్తే బాగుంటుందా? తినే వస్తువు ఎప్పుడు పాడేయకూడదు.
ఆగం చేయకూడదు.
మళ్ళీ ఏం మీరు పెద్దోళ్ళు కదా.
నలుగురికి పెట్టి కూడా తలుచుకుంటారు.
నలుగురికేమి, ఇద్దరికి పెడతా పట్టు.
చెప్పిన మాట.
తిను, తిను, బాగా తినప్పా. నువ్వు తినప్పా. తిను, తిను, ఏమే? మధ్యాహ్నం టైము, భోజనం టైము.
అయ్యో, పూలు వచ్చాయి.
ఏమి? అవి దేవుని గుట్లో దేవుళ్ళు ఆ పూజారి ఇచ్చేలే. పూలు పడి ఉంటాయి.
అట్లనా?
అట్లా. ఏంపా? బాగున్నాయి బొరుగులు?
చాలా బాగున్నాయి.
మళ్ళీ వేడివి, బాగా గాలి కారినాయి చూడు.
అవు.
బాగా ఇసిరేసినాం కదా.
కర్ర కర్ర అంటున్నాయి.
ఇసిరేసినప్పుడు బాగా అదే గాలికి వాళ్ళు ఇసిరేసిరి ఆరబెడుతుంటారు కదా బొరుగులు.
ఇట్లా? తయారు చేసేటప్పుడు.
అట్లా, అట్లా. బాగున్నాయా బొరుగులు?
బాగున్నాయి,
బాగున్నాయి అబ్బా, చాలా బాగున్నాయి.
మళ్ళీ ఏమనుకుంటుంది బొరుగులు అంటే?
బాగున్నాయి.
పట్టు, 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 నువ్వు తిను, తిను. పట్టబ్బా.
బాగున్నాయి కదా. నేను తిని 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 ఉబ్బరమైంది. ఇంకా
ఏ రూపాయి ఉంది, రూపాయి బిల్ల.
రూపాయి అదే దేవుడు ఆడ పూజారి దక్షిణేసి ఉంటారు కదా, దక్షిణేసినప్పుడు పడి ఉంటుందిలే.
అవునవునులే.
ఏం అదృష్టం చూడు నీది, బొరుగుల్లో రూపాయి బిల్ల దొరికింది నీకు.
అంతే అంటావా?
జోలో పెట్టుకోపా.
నిజమే, చెప్పలేము, అందరికి రావు.
అదృష్టం చూడు, నేను ఇన్నిసార్లు తింటే రూపాయి బిల్ల చూడు ఆ స్వామికి వచ్చా.
అదే అదే అదే.
అవు కదా, నాకేమే
ఎట్లున్నాయన్నా బొరుగులు?
నీకు పూలు వచ్చింది.
నాకు కూడా పూలు వచ్చాడా?
పూలు వచ్చాయి కదా, అదృష్టం ఉండాలా.
అవు.
నేను చూడు మళ్ళీ ఆడి నుంచి 1 కిలోమీటర్లు గుప్పలు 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 వేసుకొని తింటి, ఇంతవరకు ఒక పూలు రాలే, ఒక బిల్ల రాలే.
ఒక్కటారా?
ఏ
అదృష్టం ఉండాలి అది
అదే
అవును
నీకు వచ్చింది.
అదేలే రాత.
అవు,
తినండి ఇంకా.
టైం బాగున్నాయి పురుగులు, బాగున్నాయి, అంతా సరిపోయినవి.
బాగున్నాయా బొరుగులు? ఉప్పు గిప్పు అంతా సరిపోయినాయి కదా, ఏం చేస్తాం.
ఇదే రూపాయి దొరకడం అదృష్టమే. డబ్బులు లక్ష్మీదేవత కదా.
పట్టు పట్టు పట్టు. బాగున్నాయి బొరుగులు.
బాగున్నాయి బాగున్నాయి బాగున్నాయి.
పటప్ప నీకు తిను.
పూలు కూడా బాగున్నాయి.
పూలు కూడా బాగున్నాయి, అది కూడా తింటివే, బాగుంటాయిలే.
పూలు పూలు తింటువా?
కలిసి అంటే కలిసిపోయినావులే అట్లే.
దాంట్లో కొరుకులేకి బాగుంటాయి పూలు. కార బూందీ లెక్క ఉంటుంది.
కనపడదు కనపడదు.
ఏమి ఏ ఊరు మీది?
మాది పక్కన సింగరేణి పల్లె.
అవును, ఇంటికేమైనా తీసుకోపోతావా బొరుగులు?
ఏం ఎవరికి పిల్లలు కూడా ఆడికిలే తింటారులే.
తిన్నారా? ఏమన్నా వద్దులే, నువ్వు ఎక్కువ తినొద్దు, లావవుతావు.
అవు లావేతా
గ్యాస్.
గ్యాస్.
ఏం కొంచెం కొంచెం తినాలి అంతే.
రాత్రి ఏమి
అవు.
తిని నోట్ వేసుకో. పురుగులే ఉన్నాయి బా.
ఉన్నాయా? నేను తిని తిని కొంచెం నాకు
కుంకుమ లెక్క ఉంది అక్కడక్కడ అయింది.
ఇప్పుడు ఇవి ఖచ్చితంగా గుడి నుంచి తెచ్చినట్టువేనా?
ఓపా,
అది కుంకుమ కలిసింది, కుంకుమ అక్కడక్కడ అయింది.
అవు, ఏంది ఇది?
అది దేవుడు ఇప్పుడు పూజారి ఇస్తాడు కదా.
అంటావా? కరెక్టే కరెక్టేలే.
పూజారి ఇప్పుడు చేతిలో ఇప్పుడు ఏం లేదు, పూజారి పూజ చేసి కుంకుమ అవన్నీ అయింటాయి.
దేవుడి కాడ చేతి కాడ ఉంటుందిలే. అవుతుంది అవుతుంది, పసుపు కుంకుమ అవుతుందిలే ఎంత.
అయింటది. ఇంకా అట్లే ఇంకా ఇచ్చినాడు పాపం అతని.
అవు అవు.
ఏం నేను ఊరికి పోతున్నాను స్వామి, పోయేస్తాను ఇంకా అంటే అతని పట్టు నాయన దారిలో పోతప్పుడు తినేకుంటుంది కొంచెము బాగుంటుంది అని ఇచ్చా.
ఇచ్చినాడు.
అట్లా పట్టప్ప ఇంకా కొన్ని బాగుంటాయిలే తిను, వేడి వేడివి.
అవును.
తిను తిను తిను.
నాకు చాలా బాగా నాకు
పట్టు పట్టు పట్టు. ఏ తిను మరణి.
ఎంత అంత చేసినట్టు సుమారు అదే పనికి వస్తున్నా ఊరుతున్నవే
ఏ కొన్నేలే ఉండే, నేను ఇస్తుండేదే కొంచెం నీకు.
అంతేనా?
చూడదా ఇంక అయిపోయి కొన్ని ఉన్నాయి, ఇంక రాత్రికి పెట్టుకుంటాయి. రాత్రి ఇంకా పోయే లోపల ఊరికి పోయే లోపల టైం పడుతుందప్పా.
అవు.
టైం పడుతుంది. ఇంకా యాడ ఏమో రమ్మా, ఇంకా తిని తిని ఉబ్బరమైంది.
ఇప్పుడే టైం 6 అవుతుంది టైం ఇప్పుడే.
ఇంకా అట్లా పోతప్పుడు ఒక 10 రూపాయలు బజ్జీలు తీసుకున్నాను అనుకో, దీంట్లోకి సుమ్మగా ఉంటుంది అట్లే.
సమ్మగా ఉంటుంది.
ఏమంటావు? ఏ బజ్జీలు దొరకలే, లేకుంటే బజ్జీలు కూడా వేసుకుని వస్తుంటే.
ఆ ఊరి మేర ఉంటే పో, హోటల్ ఉంది కదా, హోటల్ ఉంటే చూడు.
ఏం నాకు కూడా మనసు ఒప్పడం లేదు.
ఏ విషయంలో?
ఏమో ఉండింది ఉండింది చెప్పాలా అంటారు కదా.
కరెక్టే.
ఏం లేదు, మీరు ఏం బాధపడరు కదా?
ఏం చెప్పు.
ఏం పా?
ఏం బాధ, బాధ అవుతారు వాళ్ళు?
మళ్ళీ మళ్ళీ బాధపడితే నాకు బాధ అవుతుంది.
యాడికి ఏం బాధ? ఇప్పుడు తప్పు చేసినావా ఏమన్నా?
ఏం తప్పు అనేది కాదు.
చెప్తావు.
జరిగిపోయింది.
అవు.
జరిగిందా అని చెప్పాలి అంతే.
ఏం జరిగింది?
ఏం జరిగిందంటే మా అవ్వ ఉండే. పాపము పొద్దున్నే కాలం అయిపోయా.
అయిపోతే?
కాలం అయిపోయింది.
అవును, అవును.
ఇంకా అయిపోయిందా?
కానీ ఏం చేస్తావు, తప్పదు.
ఇంకా ఈ బొరుగులు ఉన్నాయి కదా, బొరుగులు. ఇంకా మా అవ్వ పోతుంటుంది కదా పాడ. పాడ మీద ఇసిరేసిన బొరుగులు తెచ్చిన. ఏమన్నా?
ఎంత పని చేస్తున్నావు?
ఏమి? ఏమి?
ఎవడన్నా ఇట్లా పని చేస్తారా?
అయ్యో.
ఏదో దేవునివి అంటే నువ్వు.
ఆ?
ఇట్లా చేస్తే ఎట్లా నువ్వు?
ఆ? ఏమి?
దీనికి మీద దాన్ని ఏమయ్యా?
ఏమైతుంది? అందరు తిండ్రి.
పీనిగ మీద చల్లేటి ఎవడన్నా మనసులో పెడతారా?
తింటారా ఎవరన్నా?
ఏమి?
ఈ డబ్బులు కూడా చూడు, డబ్బులు చూడు.
ఏ పాడేదప్ప దేవుంది ఇడి మా అవ్వ మీద చల్లేటివి ఇవి.
మళ్ళీ అయ్యో, ఎంత పని చేస్తావు కదా నువ్వు.
ఏమి? అటు ఇంకా కొన్ని.
ఆ పాడ మీద చల్లిపోయినట్టు అన్ని ఇట్లా అనుకునేట్టు తెచ్చి దాంట్లో పెట్టింటారు.
లేదు, ఇసురుతుంటే ఇట్లా.
పాడ మీద బట్ట కట్టింటారు కదా.
ఆ, మళ్ళీ దాంట్లో
చూడు.
ఏ అమ్మో, దేవుడా.
ఇంకా లాస్ట్కి
ఉన్న దరిద్రాన్ని తీసుకొచ్చి ఆయనకు పెడితివి.
ఏం?
ఏమి?
కాదు, ఇంకా లాస్ట్కి కొన్ని ఉంటాయి కదా పాడ మీద, మా అవ్వ మీద ఉండేటివన్నీ ఊడ్చుకొని వస్తాయి. ఆ?
కసి చేతుంది నాకు.
ఊడ్చుకుని వచ్చినవి.
పానికి మాలోడా. ఎంత గబ్బు పని చేసి పెట్టి పానికి మాలోడా నువ్వు.
వారిని.
ఏ పాలే.
ఏం బా? ఓ, ఎవరండి? ఏ, పోయేసిరాపా.
పానికి మాలోడా.
ఓ, ఆరండి.
పానికి మాలోడా. ఏ, కాదు.
నమ్మినా మనం.
ఎంత పని అయిపోయా కదా నీ అమ్మ.
కడుపులో ఎక్కడ?
ఛీ, ఛీ.
కసి.
ఏ పోదాంపా, నోరు కడుక్కుందాంపా.
లంగముండా కొడుకు.
నోరు కడుక్కుందాంపా.
రూపాయి దొరికింది.
ఈ అమ్మ ఎంత పని చేసి దొంగనాలు.
దొంగ కూతురు కూసిపెట్టారు, దొంగ కూతురు. దొంగ ముండా కొడుకు. ఏమన్నా ఇట్లా నమ్మించే ముండా కొడుకులు కూడా చూడు.
ఆవు చూడు.
దీని మీద చల్లినటివి ఎవడన్నా తింటాడా? ఆ? నాకు ఇరిటేషన్ కడుపులో.